మన ప్రభుడును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న సహోదరి సహోదరులకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రియులరా, ప్రార్థన చేసుకొని ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా యేసు ప్రభువా, మీకు వందనాలు, నీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాం. గడిచిన కాలమంతా నీ ఉచితమైన కృపలో మమ్మల్ని కాపాడి, ఆరోగ్యం ఇచ్చి, క్షేమం ఇచ్చి, నీ సన్నిధానము నిలవబెట్టుకొని అన్ని విషయాల్లో సహాయం చేసిన విధానాన్ని బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాం, నీకు కృతజ్ఞతలు తెలియచేస్తున్నాం. మా ప్రభువా, నీవు చేస్తున్న ఉపకారములన్నిటిని బట్టి ప్రభువా మేము నాయనా నిన్ను ఘనపరుస్తూ ఉన్నాం. ప్రభువా, ఈ సమయంలో నీ మాటలు వినడానికి నీ సన్నిధికి వస్తూ ఉండగా నీవే మాతో మాట్లాడమని, మమ్మల్ని బలపరచమని, నీ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని సరిచేయమని వేడుకుంటూ ఉన్నాం. మమ్మల్ని మేము నీకు సమర్పించుకుంటుండగా మమ్మల్ని నీ ఆధీనంలోనికి తీసుకోమని ప్రభువా, ప్రతి విధమైనటువంటి సాతాను తంత్రముల నుండి విడిపించి మా మార్గమును ప్రత్యేకపరిచి పరలోకమునకు కావలసినటువంటి సిద్ధపాటును నాయన మా అందరికీ ప్రసాదించమని బ్రతిమలాడుకుంటూ నీ యొక్క వాక్యమును ఈ సమయంలో ధ్యానిస్తూ ఉండగా నాతో మా అందరితో మీరే మాట్లాడి మాకు ధైర్యమును, మాకు కావలసినటువంటి బలమును, శక్తిని, ఉజ్జీవమును కలగచేయమని, మమ్మల్ని నూతనపరచి సిద్ధపరచమని వేడుకుంటూ యేసయ్య నామములో ప్రార్థన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మరొకసారి మీ మధ్యలోనికి రావడానికి దేవుడిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవుణ్ణి మహింపరుస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దయచేసి మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వీక్షించండి మొదటి నుంచి చివరి వరకు. మరి ఈ వాక్యమును విని అర్థం చేసుకుని ఈ వాక్యం మిమ్మల్ని బలపరిచినట్లయితే ఇతరులకు షేర్ చేయండి. ఈ యొక్క మరి నిస్వార్థపూరితమైన ఈ పరిచర్యని మీరందరూ ప్రోత్సహించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. రండి, ఈరోజు మనము మనం తీసుకుంటున్న అంశము అర్థం కాకపోతే మీరేం చేస్తున్నారు. చాలా విషయాలు సహజంగా మరి అన్నీ అర్థం కావు. బైబిల్ ఏం చెప్తుందంటే పేతురు రాసినటువంటి రెండో పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనం. ఒకసారి బైబిల్లో ఉన్నటువంటి రెఫరెన్స్ మనం చూద్దాము. పేతురు రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదహారో వచనాన్ని నేను చదువుతాను. వీటిని గూర్చి తన పత్రికలన్నిటిలోనూ బోధించుచున్నాడు, అయితే వాటిలో కొన్ని సంగతులు గ్రహించుటకు కష్టమైనవి. చూడండి, దేవుని యొక్క వాక్యమే కానీ లేక సమాజంలో జరుగుతున్నటువంటి సంగతులే కానీ లోక జ్ఞానమే కానీ కొన్నిసార్లు మనకు అర్థం కాదండి. కొన్ని విషయాలు మనకు అర్థం కావు. సహజంగా అన్నీ అందరికీ అర్థం కావాలని ఏమి లేదు. కొన్ని అర్థమవుతాయి, కొన్ని అర్థం కాదు. మరి అర్థమైతే మంచిదే, బాగానే ఉంటుంది, మనం అన్నీ చక్కగా చేసుకుంటూ పోతాం. మరి అర్థం కానప్పుడు కొంతమంది నాకు అర్థం కాలేదని అంతటితో వదిలిపెట్టేస్తూ ఉంటారు.
నాకు అనవసరం ఇది, లేక ఇది నాకు అర్థం కావట్లేదు కాబట్టి దీని జోలికి నేను పోను అని వదిలేస్తూ ఉంటారు. కానీ దేవుని చిత్తం ఏంటంటే ప్రతిదీ మనం నేర్చుకోవాలి, ప్రతిదీ మనం తెలుసుకోవాలి. మరి సామెతల గ్రంథంలో అలాగే లేకపోతే ప్రసంగి గ్రంథంలో కూడా ఈ విషయాలు మనం చూస్తాం. జ్ఞానాన్ని మనం సంపాదించాలి, ప్రతిదీ మనం తెలుసుకోవాలి. ప్రసంగి గ్రంథం మొదటి అధ్యాయంలో మరి పదమూడవ వచనాన్ని కూడా ఈ సమయంలో మనం చదువుకుందాం. ప్రసంగి గ్రంథము మొదటి అధ్యాయం, ప్రసంగి గ్రంథము మొదటి అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుతున్నాను. ఆకాశము క్రింద జరుగునది అంతటిని జ్ఞానము చేత విచారించి గ్రహించుటకై నా మనసు నిలిపితిని. వారు దీని చేత అభ్యాసమునొందవలనని దేవుడు మానవులకు ఏర్పాటు చేసిన ప్రయాసము బహు కఠినమైన. సొలొమోను ఈ విధంగా అన్నాడు. ప్రియులారా, భూమి మీద అనేక సంగతులు జరుగుతున్నాయి. ఆకాశము, ఆకాశం క్రింద ఎన్నో సంగతులు జరుగుతున్నాయి. వీటన్నిటినీ తెలుసుకోవాలి అనేది దేవుని చిత్తము అనేది ఆయన మాటల్లో మనకు అర్థమవుతుంది. ఇది మనకు కూడా తెలుసు. మనం చాలా విషయాలు ఇప్పటికే నేర్చుకున్నాం. ఇప్పటికే మనం పుట్టింది మొదలుకొని ఆయా వయసుల వారీగా మనం ఎన్నో ఎన్నో నేర్చుకుంటూ ఉన్నాం. చాలా నేర్చుకున్నాం, మంచిదే. ఇవన్నీ ఒక్క రోజులో తెలుసుకునేవి కాదు, అవన్నీ కాలక్రమేణా అన్నీ నేర్చుకుంటూ వచ్చాం. అయితే ఈరోజు మనం నేర్చుకుంటున్నటువంటి పాఠం ఏంటంటే, ఈ కాలక్రమేణా నేర్చుకునేటువంటి మరి అనేకమైన విషయాల్లో చాలా వాటిని మనము పట్టించుకోకుండానే వదిలేసి వెళ్ళిపోతూ ఉన్నాం. కొన్నిటిని మన దాకా వచ్చినా కానీ అది మనకు అర్థం కావట్లేదని చెప్పేసి దాన్ని పట్టించుకోవట్లేదు, వదిలిపెట్టేస్తూ ఉన్నాం. ఈ రెండు కూడా మంచిది కాదు. దేవుని యొక్క చిత్తం ఏంటంటే మనం నేర్చుకోవాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. కొన్ని మనకు తేలికగా అర్థమవుతాయి, కొన్ని ఏమో చాలా కష్టంగా అర్థమవుతాయి. దానికోసం మనం ప్రయాసపడాలి. అవి కష్టమైనవి, అవి గ్రహించడం కష్టంగా ఉంది అని చెప్పేసి కాంప్రమైజ్ అయిపోకూడదండి, రాజీ పడకూడదు, లేక దాన్ని అంత తేలిగ్గా వదిలిపెట్టకూడదు. ఈరోజు ఈ ప్రసంగి గ్రంథంలో మొదటి అధ్యాయం ఈ పదమూడవ వచనంలో మనం చూస్తున్నాం కదా, అభ్యాసము నొందవలనని దేవుడు మానవులకు ఏర్పాటు చేసిన ప్రయాసము బహు కఠినమైనది. మనం సాధన చెయ్యాలి, చాలా కష్టపడాలి, నేర్చుకోవడానికి మరి శ్రద్ధ తీసుకోవాలి, ఆసక్తి మనం పెట్టాలి. ప్రియులారా, ఆసక్తి కలిగి ఉంటే, మనసు మనం కలిగినట్లయితే ఖచ్చితంగా మనం నేర్చుకుంటాం. ఈ సొలొమోను గారే నేను మనసు పెట్టాను, మనసు నిలిపాను అని చెప్పేసి అంటున్నారు. ఈ మొదటి అధ్యాయం పదమూడవ వచనంలో చూస్తూ ఉన్నాం. ఆయన అంటున్నారు, నా మనసు నిలిపి తిని, నా మనసు నిలిపి తిని. ఈ రోజున మనసు నిలిపితే ఏదైనా కానీ సాధించవచ్చు అనేది అర్థం చేసుకుంటున్నాం ప్రియులారా. ఏం చేయాలన్నా, నువ్వు ఒక మంచి చదువు చదవాలన్నా, లేక ఒక మంచి ఉద్యోగం సాధించాలన్నా, లేక ఎగ్జామ్ విషయంలో అయినా, లేక మరి ఏదైనా సరే, మొట్టమొదటిగా మనకు వినడానికి మనసు ఉండటం లేదు, తర్వాత చదువుకోవడానికి మనసు ఉండటం లేదు, పని చేసుకోవడానికి మనసు ఉండటం లేదు, పని నేర్చుకోవడానికి మనసు ఉండటం లేదు. నేర్చుకునే మనసు, వినే మనసు ఎవరికైతే ఉంటుందో వారు దేన్నైనా సాధించగలుగుతారు. ఎంత కష్టమైన దాన్నైనా, ఎంత కఠినమైన దాన్నైనా కానీ వాళ్ళు నేర్చుకోగలుగుతారు, సాధించగలుగుతారు. ఈ మాటను మీరు అండర్లైన్ చేసుకోండి. దీని గురించి కాస్త ఆలోచన చేయండి. ఈ జ్ఞాని అయిన సొలొమోను ఆయన మాటగా మనకేం చెప్తున్నాడంటే, నేను దీన్ని నేర్చుకోవడానికి, దీన్ని అర్థం చేసుకోవడానికి నా మనసు నిలిపాను అన్నారు. కాబట్టి మనం కూడా మనసు పెడితే గ్రహించటానికి కష్టమైన, అర్థం చేసుకోవడానికి కష్టమైన వాటిని కూడా మనం అర్థం చేసుకోవచ్చు అని మనం తెలుసుకుంటున్నాం ప్రియులారా. మరొక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని చదువుకుందాం. ఇదే గ్రంథం ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో, వివేచించుటకును పరిశోధించుటకును జ్ఞానాభ్యాసము చేయుటకై సంగతుల యొక్క హేతువులను తెలుసుకొనుటకు భక్తిహీనత బుద్ధిహీనతనియు బుద్ధిహీనత వెర్రితనమనియు గ్రహించుటకును రూఢి చేసుకుని నా మనసు నిలిపి తిని అని చెప్పేసి ఈ ప్రసంగి గారు అంటున్నారు. ఇక్కడ కూడా ఆయన చాలా విషయాలు తెలుసుకోవడానికి ఆయన ఇష్టపడ్డారు. వివేచించుటకు, పరిశోధించుటకు, జ్ఞానాభ్యాసము చేయుటకై సంగతుల యొక్క హేతువులను తెలుసుకోవడానికి, అసలు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఇవేంటి, ఈ పరిస్థితులు ఏంటి, లేక ఈ పని ఎలా చేసుకోవాలి, ఎలా సాధించుకోవాలి, ప్రతిదీ కూడా మరి మనం నేర్చుకోవడానికి ముందు ఏం చేయాలంటే, అవి మనకు అర్థం కావాలంటే మనం ఏం చేయాలంటే ముందు మనం మనసు పెట్టాలి. కాసేపు కొంత సమయము కేటాయించి అది ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది అనేది మనం గ్రహించగలిగినట్లయితే ప్రతిదాన్ని కూడా మనం సులభంగా అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు కొంచెం ఆలస్యంగా అర్థమవుతుంది. ఏదైనా కానీ అర్థమవడం మాత్రం ఖాయం. కొన్నిసార్లు సులభంగా అర్థమవుతుంది, కొన్నిసార్లు కొంచెం సమయం పడుతుంది. కానీ నువ్వు మనసు పెడితే దేన్నైనా సాధించవచ్చు, ఏదైనా అర్థం చేసుకోవచ్చు, దేన్నైనా నేర్చుకోవచ్చు అనేటువంటి పాఠాన్ని ఈరోజు మనం నేర్చుకుంటున్నాం ప్రియులారా. కాబట్టి మరొక మాటను కూడా మీరు జ్ఞాపకం చేస్తారు. ఇప్పుడు జ్ఞానం కలిగి ఆలోచన చేస్తే, తెలివితో ఆలోచన చేస్తే పని అవుతుంది అని మనకు అర్థమవుతుంది. సమయం పెట్టి కొంచెం సమయం కేటాయిస్తే కనుక పని అవుతుంది అని అర్థమవుతుంది. ఆసక్తి కలిగితే, ఆసక్తి కలిగి నేర్చుకుంటే అర్థమవుతుంది అనేది మనం నేర్చుకుంటున్నాం. ఇంత చేసినా కానీ మరి నాకు అర్థం కావట్లేదండి, నేను ఎంత ఎఫర్ట్ పెట్టాలో అంత ఎఫర్ట్ పెడుతున్నాను, నేను కొంత సమయం పెడుతున్నాను, మనసు పెట్టి ఆలోచన చేస్తున్నాను, మనసు పెట్టి నేను పనిచేస్తున్నాను, కానీ నాకు అర్థం కావట్లేదండి, నేను చేయలేకపోతున్నానండి అని మీరు గనక అంటున్నట్లయితే వారికి పరిష్కారం చెప్తున్నాను ప్రియులారా. చివరిగా ఇది చేయాల్సింది ఏంటంటే చూడండి, రాజుల మొదటి గ్రంథం మూడో అధ్యాయం పదకొండో వచనం చదువుకుందాం. రాజుల మొదటి గ్రంథము రాజుల మొదటి గ్రంథము మూడో అధ్యాయం పదకొండో వచనం చదువుతున్నాను. సొలొమోను చేసిన ఈ మనవి ప్రభునకు అనుకూలమాయను గనుక దేవుడు అతనికి ఇలాగు సెలవిచ్చెను, దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడగక న్యాయములను గ్రహించుటకు వివేకము అనుగ్రహించుమని నీవు అడిగితివి. ఇది దేవుడు సొలొమోనుకు చెప్తున్నటువంటి విషయం. చూడండి, సొలొమోనుకి దేవుడు ఇలా అంటున్నాడు, ఇది నువ్వు అడిగావు అని. కొన్ని మనకు ఉండవు, మనకి ఉండవు. అప్పుడు ఏం చేయాలి? కొన్ని మన చేతిలో లేవు అనుకోండి, అప్పుడు ఏం చేయాలి? మనం దేవుని వద్దకు వెళ్ళాలి. అప్పుడు దేవుణ్ణి మనం అడగడం నేర్చుకోవాలి. ఈ రోజున సొలొమోను తనకు కావలసిన దాన్ని దేవునిని అడిగి పొందుకున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. దేవుని దగ్గరికి వెళ్తూ ఉన్నాడు. న్యాయములను గ్రహించుటకు వివేకము అనుగ్రహించుము అని అడుగుతూ ఉన్నాడు. మరి ఈ రోజున న్యాయాన్ని గ్రహించటానికి ఏ పని ఎలా చేయాలో, ఎలా అర్థం చేసుకోవాలో ఇవన్నీ మనకు కొన్నిసార్లు కఠినంగా ఉంటాయి. ఏది న్యాయమో, ఏది అన్యాయమో, ఏది మంచో, ఏది చెడో, ఏది చేయాలో, ఏది చేయకూడదో కూడా కొన్నిసార్లు అర్థం కాదు. అలాంటప్పుడు మనం దేవుని దగ్గరికి వెళ్ళాలి. ప్రభువా, నాకు ఈ జ్ఞానం దయచేయి ప్రభువా, ఈ పరిస్థితులను ఎలా అధిగమించాలి, ఈ పరిస్థితులను నేను ఎలా జయించాలి, ఇవి నాకు అర్థం కావటం లేదు, ఇది నేను గ్రహించటానికి చాలా కష్టంగా ఉంది, ఈ సంగతులన్నీ నాకు అర్థమయ్యేటట్టు సహాయం చేయమని దేవుని ఎదుటికి వెళ్ళి దేవుణ్ణి మనం అడిగినట్లయితే మనకు అర్థం కానటువంటి ప్రతిదాన్ని కూడా ఆయన అర్థమయ్యేటట్టు మనకు బోధిస్తారు, ఆయన నేర్పిస్తారు. ఈ మూడు విషయాలు కూడా సొలొమోను పలికినటువంటి విషయాలే. చూడండి, ఈ రోజున జ్ఞాని అయినటువంటి సొలొమోనుగా పేరు పొందాడు ఆయన. ఈ సొలొమోను రాజుగా ఉండి అనేక మందికి న్యాయం తీర్చగలిగాడంటే దానికి కారణము ఈరోజు మనం నేర్చుకుంటున్నాం. జ్ఞానంతో వ్యవహరించాడు, మనసు పెట్టి పనులు చేశాడు. అప్పుడు ఆయన వల్లగానప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళాడు. ఈ రోజున నీవు కూడా, నేను కూడా, మనమందరం కూడా ఈ విధంగా జ్ఞానం కలిగి ఆ తర్వాత మనసు పెట్టి లేక దేవుని మీద ఆధారపడి మనం ఎప్పుడైతే మనం ముందుకు వెళ్తామో, మన జీవితాన్ని కొనసాగిస్తామో, ఇక మన జీవితంలో కఠినమైనటువంటి వాటిని కూడా సులభతరంగా మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేక మన జీవితంలో ఇక కఠినమైనవి అనేటువంటి మాట ఏముండదు. అన్నిటినీ మనం సజావుగా మనం చేసుకోవచ్చు, జరిగించుకోవచ్చు. కాబట్టి ఇంతకుముందు అర్థం కాకపోతే వదిలేసి ఉండొచ్చు, అర్థం కావట్లేదని రాజీ పడిపోయి ఉండొచ్చు. కానీ ఇక రాజీ పడాల్సిన పనేమీ లేదు.
మనము ఈ రోజు నుంచి మనసు పెట్టి పనిచేద్దాం, మనసు పెట్టి ఆలోచన చేద్దాం, జ్ఞానంతో మనం వాటన్నిటినీ పరిష్కరిద్దాం. ఒకవేళ దేవుని దగ్గరికి వెళ్ళి, ఒకవేళ అప్పటికీ కాకపోతే దేవుని దగ్గరికి వెళ్ళి పరిష్కారాన్ని మనం పొందుదాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం రండి. ప్రేమ నమ్మకం మిగిలిన యేసు ప్రభువా, నీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఈ మాటలు మాకు వినిపించినందుకు వందనాలు. నీవే మమ్మల్ని దర్శించి నాయన మంచి ఆలోచన చెప్పి ముందుకు నడిపించమని, ప్రతి విధమైనటువంటి సమస్యకు పరిష్కారాన్ని చూపించి గ్రహించలేనటువంటి నిగూఢమైనటువంటి వాటిని ప్రభువా విషదపరిచి ప్రభువా మమ్మల్ని సంతోషపరచమని, మమ్మల్ని సమాధానంతో నింపమని, అనేకమైన వాటి మీద మాకు జయం అనుగ్రహిస్తూ ప్రభువా నీ ప్రజలందరిలో మమ్మల్ని ప్రత్యేకపరిచి మమ్మల్ని నిలబెట్టి నీ నామమునకు మా ద్వారా మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని నజరేయుడైన యేసయ్య శక్తి కలిగిన నామములో ప్రార్థన చేసి బ్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. యెహోవా మీకు తోడైయుండునుగాక. యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. God bless you all.